హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూర అలచింత కూర ఎలా వండుకోవాలో చూద్దాము. ముందుగా అలచింత తీసుకొని దాన్ని చిన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో ఈ అలచింత వేసి మంచిగా కడగాలి. దీన్ని ఒక జల్లిబుట్టలో వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఈ అలచింత వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని అలచింత మునిగేలా వాటర్ వేసుకొని కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇలా బాయిల్డ్ అవుతూ ఉంటుంది. వాటర్ మొత్తము ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఈ అలచింతను తీసుకొని పక్కన పెట్టేసుకొని అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ సరిపోలేదని నేను ఇంకొంచెం ఆయిల్ వేసుకో వేస్తున్నాను. వేసాక కొంచెం జీలకర్ర వేసా, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి వేసా. ఉల్లిగడ్డ వేయలేదు, ఎందుకంటే నేను మా చిన్నోడు బాక్స్లోకి కాబట్టి కొంచెం స్మెల్ వస్తుంది బాక్స్లో అని ఉల్లిగడ్డ వేయలేదు. పసుపు వేసి వేగాక అలచింత వేసాను. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉంచుకోవాలి. మూత తీసి ఇలా కలుపుకొని ఇందులో నేను దంచిన వెల్లుల్లి వేసుకున్నా, సరిపడంత ఉప్పు, సరిపడంత కారము, కొంచెం మెంతి పొడి, కొంచెం జీరా పొడి, కొంచెం వేయించిన ధనియాల పొడి, కొత్తిమీర వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా సిమ్లోనే ఇలా కుక్ అవుతుంటుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ దీనిపైన ఇంకొంచెం కుక్ అయితే బాగుంటుంది. మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత తీస్తే చూడండి అలచింత కూర చపాతీలకైనా రైస్లకైనా బాగుంటుంది. టమాటో వేసుకొని కూడా వండుకోవచ్చు. నేను అది కూడా ఒకసారి చూపిస్తా. చూడండి అలచింత కూర రెడీ అయింది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.